అయితే కొంచెం వయసుని బట్టో ఏమో తెలియదు కానీ ఒక్కొక్కసారి ఇట్లా కూర్చున్న పట్టునే కునికిపాటు వస్తుంది, నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ ధ్యాసంతా కూడా మీ ఎవరు ప్రార్థన చేసినా ఆమెన్ అనే టయానికి కరెక్ట్గా ఓపెన్ చేసి చెప్పాలని వెంటనే లైన్ అయిపోతుంది మైండ్. అట్లా అది ఎంతోసేపు ఉండదు, ఒక ఐదు పది నిమిషాలు ఉంటుంది. ఆ మధ్యన ఒక గురువారం నేను మీటింగు ఉదయం మనకు ఉండదు కనుక పడుకున్నప్పుడు బ్రదర్ వాక్యం చెప్తున్నారు, చక్కగా ఎత్తారు. మంచం మీద దేవుని రాకడప్పుడు మంచం మీద ఇద్దరు వ్యక్తులు ఉంటారు, మరి ఎవరు ఎత్తబడతారు, ఎవరు విడవబడతారు. అట్లా అసలు ఆ మాట వినపడగానే ఆ మంచి నిదట్లో అమ్మో ఇప్పుడు వాక్యం చెప్పేస్తున్నారు, నేను ఇట్లా నిద్రపోతున్నాను ఏంటని వెంటనే లేచిపోవటం జరిగింది. చాలా బాధపడ్డాను తర్వాత, అయ్యో వాక్యం దానికి సంబంధించింది వినలేకపోయాను అని. అట్లా అట్లా జరిగింది. సరే, మరి దేవుని కృపను బట్టి కొద్దిసేపు దాని విషయమై ధ్యానించుకోవాలని మరి చెప్పాలని చెప్తున్నాను. అయితే లూకా సువార్త పదిహేడో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని చదువుతాను. ఆ రాత్రి ఇద్దరొక్క మంచం మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. ఈ ఈ మాట అన్నమాట. అంటే ఈ మాట ఎప్పుడు ఎట్లా చెప్పాల్సి వచ్చింది అంటే, నోవాహు దినాల్లో జరిగినట్టుగా మనిషి కుమారుని దినాల్లో జరుగుతుందని పైన ఉంటుంది. మరి నోవాహు దినాల్లో ఎంత ప్రకటించినప్పటికీ కూడా వారు వినకుండా ఉన్నటువంటి విధానాన్ని బట్టి జలప్రళయంతో ఎట్లా నశించిపోయారో, ఆ తర్వాత లోతు ఉన్నటువంటి సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని లోతును బయటికి తీసుకొచ్చిన తర్వాత మరి అక్కడున్న పరిస్థితులను బట్టి ఏ రీతిగా అగ్నితో అక్కడ కాల్చివేయబడుతూ వచ్చిందో ఆ మాట చెప్పినప్పుడు ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును అని ఇవి చెప్పటం జరుగుతూ వచ్చింది. ఆ రాత్రి ఇద్దరు ఒక మంచం మీద ఉంటారు, వారిలో ఒకరు కొనుపోబడతారు అని వచ్చింది, ఒకరు విడిచిపెట్టబడతారు అని. అది తల్లి కూతుళ్ళు కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, మరి భార్యాభర్తలు కావచ్చు, అత్తాకోడళ్ళు కావచ్చు, అక్కా చెల్లెళ్ళు కావచ్చు, ఎవరైనా సరే. మరి వారు అట్లా ఉన్నప్పుడు అంటే రాత్రి ఇట్లా చెప్పారు కనుక యేసయ్య రాకడ సమయము ఆ గడియ మనకెవరికి తెలీదు. మంచం అనేది విశ్రాంతిని సూచిస్తుంది కనుక ఒకవేళ రాత్రి అని చెప్పుండొచ్చు. మరి మంచం యేసయ్య రాకడలో నీతిగా బ్రతికినటువంటి వారు, భక్తి భక్తిగా బ్రతికేటటువంటి వారు ఆయన రాకడలో కరువైపోతారండి. మరి యేసయ్యను నమ్మిన వారు లక్షల మంది ఉన్నప్పటికీ, మరి మందిరానికి వచ్చేవారు వేల కొలది జనులు ఉండ ఉన్నప్పటికీ కూడా పౌలు అంటారు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. అయితే ఆ మరి ఆ మోషేని పిలిచినప్పుడు, మోషేని ఏర్పరిచినప్పుడు ఐగుప్తు నుండి మరి బయలుదేరి అనేక మంది లక్షల ఆరు లక్షల కాల్బలంతో వారందరినీ మరి కనాను చేర్చటానికి వారిని ఐగుప్తు నుంచి విడిపించి మరి ఆ ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి మరి ఆ ఎర్ర సముద్రమునొద్ద బాప్తిసము ద్వారా వారిని సిద్ధపరిచి మరి అక్కడ అర ఎర్ర సముద్రాన్ని దాటించి అరణ్యములో వారిని వారికి అద్భుత కార్యాలు చేసి వారిని పోషించి మరి మారాన్ని మధురముగా చేసి మరి బండ నుండి నీళ్లు రప్పించి మరి పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభముగా వారికి ఉంటూ కూడా వారిని నడిపించి అన్ని అద్భుతాలు కళ్ళారా చూశారు. మనలాగా కాదు, మనలాగా చరిత్ర వారు వినలేదు. అయితే మరి ఇంత కంటితో చూసి ఆయన కార్యాలు కళ్ళారా చూసినటువంటి ఆ అంత జనాంగములోనే ఇద్దరే కనాను చేరారు అనేది మనం వింటా వచ్చాం. ఆ లెక్క చూస్తే ఈనాడు ఎత్తబడేవారు ఎంతమంది ఉంటారు, విడవబడేవారు ఎంతమంది ఉంటారు? ఒకవేళ ప్రభువు ఇప్పుడే వస్తే ఎత్తబడే గుంపులో మన కుటుంబాలు ఉన్నాయా? ఎత్తబడే కుటుంబాల్లో మరి మన కుటుంబంలో అందరూ ఉంటారా? అయితే మరి యేసయ్య రాకడలో ఒకరి భక్తి ఒకరికి పరలోకాన్ని ఇవ్వదు. అది ఎవరి భక్తి వారిదే, ఎవరికి వారే వారి యొక్క జీవితం, వారి భక్తి జీవితాన్ని బట్టి పరలోకాన్ని పొందుకోవాలి. యెహెజ్కేలు పద్నాలుగు పద్నాలుగులో మనం చూసుకున్నట్టయితే, తీస్తే మట్టికి చదవండి తల్లి. యెహెజ్కేలు పద్నాలుగు పద్నాలుగు.
నోవాహు, దానియేలు, యోబును ఈ ముగ్గురిలో అట్టి దేశములో ఉండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు అని దేవుడు చెప్పడం జరుగుతుంది. వారి నీతి వారినే రక్షిస్తుంది, కానీ మన నీతిని బట్టి మన బిడ్డలు వెళ్ళటం కానీ, మన భర్త వెళ్ళటం కానీ, లేకపోతే భర్త నమ్మితే భార్య వెళ్ళటం కానీ, చిన్నపిల్లలైతే మనం కొరింథీ పత్రికలో విన్నట్టుగా అది వారికి వర్తించదు అనుకోండి. అట్లా అందుకే వ్యక్తిగతంగా ఎవరికి వారు కట్టబడుతూ ఆయన రాకడ కొరకు సిద్ధపడేవారుగా ఉండాలి. మరి ఇప్పుడు మంచం అనే దాన్ని గురించి మనం చూసుకుందాము. అయితే మొదటి రాజులు ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనాన్ని గనక చదువుకున్నట్టయితే, మొదటి రాజులు ఇరవై ఒకటి నాలుగు తీస్తే చదువుతుంది.
నా పిత్రార్జితమును నీకియ్యనని యెజ్రెయేలీయుడైన నాబోతు తనతో చెప్పిన దానిని బట్టి అహాబు మూతి ముడుచుకొనిన వాడై కోపముతో తన నగరునకు పోయి మంచం మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయు భోజనం చేయకయు ఉండెను.
ఇక్కడ ఆహాబు మంచం మీద పడుకున్నాడు. తన స్వభావం ఎట్లా ఉంది? కోపముతో ఉంది. ఈ మంచం మీద పడుకున్నటువంటి వ్యక్తికి స్వభావము కోపముతో ఉంది. ఎందుకు కోపం? తనదా తనది కాని దాన్ని ఆశించి అది అందలేదన్నటువంటి కోపం. మనకి మన మనకి కోపము ఎంత ఉగ్రతని తీసుకొస్తుందో, ఎంత వినాశనాన్ని తీసుకొస్తుందో కొన్ని కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటాము. తర్వాత చివరిలో మనం విందాం. ఇప్పుడు ఆహాబు మంచం మీద కోపంతో ఉన్నాడు. ఇప్పుడు యెజెబెల్ని చూసుకుందాం. ఒక భార్యాభర్తలుగా చూసుకున్నప్పుడు మనం యెజెబెల్ని తీసుకున్నట్టయితే మనం వింటాం, నోటి మాట, మన హృదయ ధ్యానము, మన ప్రవర్తన ఏ రీతిగా ఉండాలో మనం వింటా వస్తున్నాం. యెజెబెలు విగ్రహారాధికురాలు అవ్వచ్చు, తన విగ్రహారాధన తను చేసుకుంటే బాగుండి ఉండవచ్చు, కానీ ప్రవక్తని సలా సవాల్ చేస్తూ మాట్లాడుతూ వచ్చింది, నీ ప్రాణం తీస్తాను అని. ఆ నోటి మాట ఒక ప్రవక్తని అట్లా అనటము, ప్రవక్తల అందరినీ తను నిలబెట్టిన విగ్రహానికే పూజ చేయాలని ఆ ప్రజలందరినీ ఆ రీతిగా చేస్తూ ప్రవక్తలు కూడా దాక్కున్నటువంటి స్థితిలోకి తీసుకొచ్చింది. మరి వీళ్ళిద్దరిలో ఇద్దరు వెళ్తారా? భార్యాభర్తలే కదా, వారి ప్రవర్తనని బట్టి వారు వెళ్తారా? మరి ఇదే రీతిలో మనం చూసుకున్నట్లయితే మరి మీకాలను కూడా మనం చూసుకుందాము. మొదటి సమూయేలు పంతొమ్మిదో అధ్యాయము పదమూడో వచనం. మొదటి సమూయేలు పంతొమ్మిదో అధ్యాయము పదమూడో వచనం
తరువాత మీకాలు ఒక గృహదేవత బొమ్మను తీసి మంచం మీద పెట్టి మేక బొచ్చు తలవైపున ఉంచి దుప్పటితో కప్పివేసి సౌలు దావీదును.
చదవం. అది అంటే ఆ ఒక్కటి నేను మంచం మీద గృహదేవతని తను పెట్టింది. మనం ముందు చదువుకున్నా వెనక చదువుకున్నా తర్వాత మీరు చదువుకోండి. అంటే తన తండ్రి దావీదును చంపటానికి తరుముతున్నాడు. తరుముతున్నప్పుడు తను తన భర్తని కాపాడటానికి చేసినటువంటి ప్రయత్నంలో గృహదేవతని మంచం మీద పెట్టింది. అసలు భక్తిపరుల కుటుంబం ఇది ఇది బెన్యామీను గోత్రములో నుంచి వచ్చినటువంటి ఆ కుటుంబానికి గృహదేవతతో సంబంధం ఏంటి? ఆ గృహదేవతని తన ఇంట్లో పెట్టుకోవటానికి కారణం ఏంటి? మరి అట్లా తను ఆ విగ్రహాన్ని ఆ విగ్రహాన్ని తను ఇంట్లో పెట్టుకుంటూ వచ్చింది. ఇందాక ఒకవేళ యెజెబెలంటే పూర్తిగా అసలు దేవుని నమ్మనటువంటి విధానము, ఇక్కడ మీకాలు దేవుణ్ణి గురించి ఎంతో కొంత తెలిసినటువంటి కుటుంబంలో వ్యక్తి అట్లా విగ్రహాన్ని తను ఇది చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు మన జీవితాల్లో మేము విగ్రహాలను పూజించట్లేదు కదా, విగ్రహాలను మన ఇంట్లో పెట్టుకోవట్లేదు కదా అని మనం అనుకోవచ్చు. కానీ దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించినా కానీ అది విగ్రహం. మనం దేన్ని ప్రేమిస్తున్నాం? దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నాం? మన పిల్లల్ని ప్రేమిస్తున్నామా, లేకపోతే మనకున్నటువంటి దేన్ని? ఎవరి వాళ్ళకే తెలుస్తుంది మనం అంతకంటే దేవుని కంటే ఎక్కువగా ప్రేమించి దేన్ని ప్రేమిస్తున్నాము అనేది ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. అది సరి చేసుకోవాలి. ఇప్పుడు మీకాలు భర్త దావీదు. మరి ఈ దావీదు నా హృదయానుసారుడు అనే మాట దేవుడు అన్నాడు. అంటే అన్ని విషయాల్లో కూడా మంచిగానే ప్రవర్తించినప్పటికీ ఒక్కొక్కసారి మనిషి తప్పిపోవటం కూడా జరుగుతుంది. అదే రీతిలో దావీదు తను తప్పిపోయాడు. బత్షెబ విషయంలో పొరపాటు చేశాడు, తప్పిపోయాడు. అది కప్పిపుచ్చుకోవటానికి నరహత్య కూడా చేశాడు. అయినప్పుడు నాతాను ప్రవక్త ద్వారా తను హెచ్చరించబడినప్పుడు తను ఎంతగా రోధించాడు, ఎంతగా విలపించాడు దేవుని దగ్గర అంటే, యాభై ఒకటో కీర్తన మనం చూసుకున్నట్టయితే, నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్టు నన్ను బాగుగా కడుగు, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచు, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నాయి. అంటే చేసిన దాన్ని కప్పిపెట్టుకోవాలని ఎవరైనా చూస్తారు, అట్లా చేశాడేమో, కానీ అది తనకి నాకు తెలిసింది. నీకు కేవలము విరోధముగా నేను పాపం చేశా, నీ దృష్టికి నేను చెడుతనం చేశా, మరి దేవా నాకు శుద్ధ హృదయం కలగ చెయ్యి, నా అంతరంగంలో స్థిరమైన మనసు, నూతనమైన మనసు పుట్టించు, నాకు రక్షణానందాన్ని మరలా నాకు దయచేయి, సమ్మతి గల మనసు కలగజేసి నన్ను దృఢపరచు అని రోదిస్తూ వచ్చాడు. అందుకే మనకెప్పుడు చెప్తా ఉంటారు బ్రదర్ ఏమని, పొరపాట్లు సహజం, మానవ సహజం, ఎప్పటికప్పుడు వాక్యాన్ని విన్నప్పుడు మనం సరిదిద్దుకునే వారంగా ఉండాలి. అయితే నిజంగా కనికరము కలిగిన దేవుడు, క్షమించటానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు, ఆయన వాక్యం విన్నప్పుడు వెంటనే స్పందించి మనలో ఉన్నటువంటి ఆ లోపాన్ని మనం గ్రహించి గనక దేవుని సన్నిధిలో క్షమాపణ వేడుకున్నట్టయితే దావీదును కనికరించినట్టు కనికరిస్తాడు, దావీదును క్షమించినట్టుగా క్షమిస్తాడు. ఏది ఆ ఆ దోషము ఆ పాపము విషయములో. ఇప్పుడు గృహదేవత విషయానికే వస్తే రాహేలు కూడా తను తన తండ్రి ఇంటి నుంచి తీసుకొచ్చింది. అట్లా మరి మనం చూసుకున్నట్టయితే మనం దేవుని కంటే కూడా దేన్ని ప్రేమించే వారంగా మనం ఉండకుండా మనం చూసుకోవాలి. అయితే మనం ఇంకా చూసుకున్నట్టయితే సరే అత్త కోడళ్ళను మనం చూసుకుందాము, వాళ్ళు కూడా మన ముందే ఉన్నారు, రూతు, నయోమి. మరి వాళ్ళిద్దరినీ కనుక మనం చూసుకుంటే ఆవిడికి భర్త లేడు, ఈవిడికి భర్త లేడు, ఇద్దరూ ఒకే చోట ఉన్నారు. మరి ఎన్ ఆ ప్రవర్తన, ఆ కోడల ప్రవర్తన ఏ రీతిగా ఉంది, మరి నయోమిని ఏ రీతిగా చూసుకుంది, మరి తను తీసుకున్న నిర్ణయాన్ని బట్టి దేవుడు తన జీవితాన్ని ఎంతగా హెచ్చించాడు అనేది కూడా మనం చూసుకోవచ్చు.
అయితే మరి ఇప్పుడు మనం చూసుకున్న దాంట్లో కోపము ఉండకూడదు, దేవుని కంటే దేన్ని మనం ప్రేమించకూడదు. మరి నోటి మాటతో కూడా మనం నోటి మాట విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ తప్పిపోయినప్పుడు దేవుని యొక్క దేవుని పాదాలు పట్టుకుని క్షమాపణ కోరుకునే వారంగా మనం ఉండాలి. అయితే ఆది కాండము నలభై ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు మనం చదువుకుందాము. ఆది కాండము నలభై ఏడు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు చదువుతుంది. యాకోబు ఐగుప్తు దేశంలో పది ఏండ్ల సంవత్సరములు బ్రతికెను. యాకోబు దినములు అనగా అతడు జీవించిన సంవత్సరములు నూట నలభై ఏండ్లు. ఇశ్రాయేలు చావవలసిన దినము సమీపించినప్పుడు అతడు తన కుమారుడైన యోసేపును పిలిచి, నా ఎడల నీకు కటాక్షమున్న ఎడల దయచేసి నీ చెయ్యి నా తొడ కింద ఉంచి నా ఎడల దయను నమ్మకమును కనపరచుము. ఎట్లనగా నన్ను ఐగుప్తులో పాతి పెట్టకము, నా పితరులతో కూడా నేను పండుకొనున్నట్లు ఐగుప్తులో నుండి నన్ను తీసుకొని పోయి వారి సమాధిలో నన్ను పాటి పాతి పెట్టమని అతనితో చెప్పాను. అందుకతడు, నేను నీ మాట చొప్పున చేసేదను. మరియు అతడు నాతో ప్రమాణం చేయున చేయమన్నప్పుడు యోసేపు అతనితో ప్రమాణం చేసెను. అప్పుడు ఇశ్రాయేలు తన మంచము మీద తలాపి మీద వంగి దేవునికి నమస్కారం చేసెను. అంటే ఇది ఇక్కడ మనం దేన్ని చూడొచ్చు అంటే, మరి ఆ తల మన్ మంచానికి చివరి దశలో కూడా తన ఆలోచన అంతా కూడా కనాన్ మీదే ఉంది. మనం కూడా మన చివరి దశ వరకు కూడా, చివరి దశలో కూడా మరి మన ఆలోచన అంతా కూడా మన పరలోకం వైపే ఉండాలి. ఇప్పుడు తన పితరుల సమాధి దగ్గర తన పాతి పెట్టమన్నప్పుడు కుమారుడు నీ మాట చొప్పున చేస్తాను అన్నాడు. మనమైతే అటువంటి కుమారుడు మరి నాకున్నాడు అని ఒక రకమైన సంతోషం వస్తుంది అంతవరకు. మరి యాకోబు స్తుతించాడు, యాకోబు ఆరాధించాడు. అటువంటి కొడుకునిచ్చినందుకు మంచం మీద చావు బ్రతుకుల్లో ఆ మరి కనాను గురించి ఆలోచిస్తూ వచ్చాడు. మరి సుఖముతో కూడినటువంటి జీవితం దేవుడు ఇచ్చినప్పటికీ కూడా ఎల్లప్పుడూ కూడా మనం పరలోకం గురించే ఆలోచించే వారంగా మనం ఉండాలి. మరి ఈ లోకంలో నేను పరదేశిని, యాత్రికురాల్ని మనం వింటూ వచ్చాము. మరి మన సొంత దేశము పరలోక రాజ్యము అని మనం వింటా వచ్చాము. అంటే మన పాదాలు అనేవి భూమి మీద ఉండాలి, కానీ మన మనస్సు అనేది మటుకి ఎప్పుడూ పరలోకం వైపే ఉండాలి. ఈ యాకోబు మంచం మీద తన చివరి దశలో, తన అవ అవసాన దశలో కూడా మరి అబ్బా నా మనం నేను నేను చెప్తాను, నేను మాట అడిగాను, నా కొడుకు మాట ఇచ్చాడు, ఇంకా అంతే అయిపోయింది, సంతోషం అనుకుంటామే. కానీ తన ప్రాణం విడిచే ముందు కూడా దేవునికి తల వంచి నమస్కారం చేసినట్లుగా మంచం మీద తన ధ్యాసంతా కనాను మీదే ఉన్నట్లుగా మనం చూస్తామన్నమాట. మరి దేవుని తీర్పులో నిలబడాలి అని మన క్రియల విషయమై మనం జాగ్రత్త పడేవారంగా మనం ఉండాలి. నేను నా ప్రభు ఎదుట నిలబడుతున్నాను, నా మాట కానీ, నా నడక కానీ, నా ప్రవర్తన కానీ జాగ్రత్తగా కాపాడుకుంటే ఆ పరలోక దర్శనం అనేది మనల్ని కాలు జారనివ్వకుండా భద్రపరుస్తూ వస్తుంది. అంతేకాదు, మనమట నడుచుకోవాలి అంటే మనం ఈ రీతిగా ఉంటే మట్టుకి మనం ఆ రకంగా ప్రవర్తించలేము. దేవుని సన్నిధిలో ఆయన సహవాసములో మనం ఉండాలి. మరి పరలోక దర్శనాన్ని కోల్పోతే విశ్వాస భ్రష్టులంగా మనం మిగిలిపోతాం. మరి ఇంకొకటి, ఇక్కడ తండ్రి కొడుకుల మాట చూద్దాం. ఇప్పుడు యాకోబు మరి మరి ఆ ఈ పెద్ద కొడుకు ఆ ఏశావు, ఏశావు కాదు, తన పేరు, పెద్ద కొడుకు పేరు చెప్పండి బ్రదర్. రూబే రూబేను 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 పెద్ద కొడుకు పేరు రూబేను.
రూబేను.
మరి తను చేసింది ఏంటి అక్కడ? మరి ఆ యొక్క యాకోబు అంటాడు నలభై తొమ్మిది మూడు నాలుగు వచనాల్లో మనం చూద్దాం ఒకసారి. నలభై తొమ్మిది మూడు నాలుగు వచనాలు.
రూబేను, నీవు నా పెద్ద కుమారుడవు, నా శక్తియు నా బలం యొక్క ప్రథమ ఫలమును, ఔన్న ఔన్నత్యాతిశయమును బలాతిశయమును నీవే.
ఆ
నీళ్ల వలె చంచలుడవై నీవు అతిశయం పొందవు. నీ తండ్రి మంచం మీదికెక్కితివి, దానిని అపవిత్రం చేసితివి. అతడు నా మంచం మీదికెక్కెను.
నాది చాలు. ఇది తండ్రి మంచం, తండ్రి మంచం మీద ఉన్నాడు తండ్రి ఏ స్వభావంతో కొడుకు వస్తుంది. తండ్రి తండ్రి ఏమన్నాడా? నీళ్ల వలె నీవు చెంచలుడువు, నీవు నా మంచం ఎక్కావు, నా మంచాన్ని అపవిత్రపరిచావు అని అంటున్నాడు. అంటే ఇక్కడ తండ్రి కొడుకులు ఒకే మంచం మీద ఉన్నారు అనుకోండి. మరి యాకోబు రూబేను గనక ఒకే మంచం మీద ఉన్నట్టయితే ఇద్దరిలో ఎవరు వెళ్తారు? మరి అటువంటి మనస్తత్వం, చంచలమైనటువంటి మనస్తత్వం మనలో ఉండకుండా మనం చూసుకునే వారంగా ఉండాలి. మరి ఆ రీతిగా యాకోబు కోరుకున్నది జరగటానికి కారణం మరి తను పొందుకున్న పొందుకున్నటువంటి దాని విషయంలో మరి కొడుకులో అటువంటి అంటే యోసేపుకి ప్రేమ పుట్టించి దేవుడే అనేది గ్రహించాడు. తన జరుగుబాటుకి దేవుడే కారణం అన్నట్టుగా తను గ్రహిస్తూ వచ్చాడు. ఆ రీతిగా మరి ఆ రీతిగా మరి ఎక్కడికక్కడ ఈ మంచం అనే విషయంలో మరి చూస్తా వచ్చాము. మరి ఆహాబుని చూసాము, యెజెబెల్ని చూసాము, మరి దావీదుని మీకాల్ని చూసాము, మరి రూతు నయోమిని చూసాము, యాకోబుని రూబేన్ని చూసాము. అంటే వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ మనస్తత్వాలను బట్టి వాటి వాటిల్లో ఏది మనం సరిదిద్దుకోవాల్సి ఉన్నదో వాటిని బట్టి మనం దిద్దుకునే వారముగా ఉందాం.